Hi, welcome back to our channel samrajivlogs. Friends, ఈరోజు నేను టమాటా పప్పు ఎలా చేయాలో టేస్టీగా చూపిస్తాను, చూసేయండి. నేను ఈ గ్లాస్తో 1.5 గ్లాస్ పప్పు అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. దీన్ని నీట్గా కడగాలి. ఇప్పుడు 4 టమాటాలు సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక ఆనియన్ ముక్కలు, కొద్దిగా చింతపండు, పసుపు, కారం, కొద్దిగా ఆయిల్, వాటర్ యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. సరిపోను వాటర్ని యాడ్ చేసుకున్నాము. మూత పెట్టేసి ఒక 4-5 విజిల్ వచ్చేదాకా ఉంచాలి స్టవ్ మీద. చూడండి ఫ్రెండ్స్, పప్పు అయితే మొత్తం ఉడికిపోయింది కదా. ఇది పప్పు గుత్తితో కొంచెం మెదుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి తగ్గ సాల్ట్ కూడా వేసుకొని బాగా మెదుపుకొని పోపు వేసుకోవాలి ఫ్రెండ్స్. ఎంతో సింపుల్గా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. టమాటా పప్పు చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా పప్పు గుత్తితో ఇట్లా మెదుపుకోవాలి ఫ్రెండ్స్ మంచిగా. చూడండి ఫ్రెండ్స్, ఇలా మెదుపుకోవాలి మెత్తగా. టేస్ట్కి తగ్గ సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు పప్పుని పోపు వేసుకుందాం ఫ్రెండ్స్. ముందుగా ఒక కళాయి పెట్టుకొని అందులోకి ఆయిల్ని యాడ్ చేసుకుందాము. ఆయిల్, పోపు దినుసులు, జీలకర్ర, వెల్లుల్లి కచ్చపచ్చగా దంచుకున్నది, ఎండుమిర్చి, కరివేపాకు. ఇప్పుడు పప్పుని యాడ్ చేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఎంతో సింపుల్గా చేసుకునే మన టమాటా పప్పు అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. ఇలాంటి వీడియోస్ కోసం అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్.